వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి దశమ స్థానంలో రవిశనుల కలయికతో ఉండటం, లాభస్థానంలో బుధరాహువులు, వ్యయ స్థానంలో గురువు, కొన్ని కొత్త కారణాలకి కొన్ని కొత్త అంశాలకి మన జీవితంలో తావివ్వటం అనేది ఏర్పడుతుంది. కొత్త కార్యక్రమాలు కావచ్చు, ఇతరితర కొత్త అంశాలు కావచ్చు, మన జీవితంలో ప్రవేశించడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం, అనుకూలమైనటువంటి ప్రభావం కలిగి ఉంటుంది. కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, కొత్త కార్యక్రమాలను ప్రారంభించడానికి కానీ అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొన్ని సందర్భాలలో మాత్రం మన మాట తీరు బాలేదని, మన ప్రవర్తన బాలేదని చిన్న పొన్న విమర్శలు మాత్రం తప్పకపోవచ్చు. ఈ విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. ఇతరితర అంశాలన్నీ కూడా చాలా బాగుంటాయి. బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. మన వ్యాపారంలో కాస్తంత లెక్కలు దొరుకుతున్నాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఏవైతే జరుగుతున్నటువంటి అధర్మం ఉందో, తప్పుడు లెక్కలున్నాయో వాటిని మీరు తీవ్రంగా స్పందించడము, అయిన వాళ్ళు అయినప్పటికీ కూడా దూరంగా పంపించేసేయాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి విభేదాలు కావచ్చు, ఇతరితర సమస్యలు కావచ్చు బాగుంటాయి. సంతాన సంబంధమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. సంతాన నిమిత్తం ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాళ్ళ ఎగ్జామ్స్ ఫీజులు కావచ్చు, లేదా కాలేజీ ఫీజులు, ఇతరితర అంశాల పట్ల మీకు ఎక్కువగా అవగాహన ఉండటం, వాళ్ళ భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో స్నేహితుడిచ్చినటువంటి సలహాతో ముందడుగు వేస్తారు, లాభాలను అందుకోగలుగుతారు. తాత్కాలిక ప్రయాణాలు లాభసాటిగా మారతాయి. చిన్న పొన్న వ్యాపారాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి వృత్తి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. మెకానికల్ వాళ్లకు కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవా కార్యక్రమాల పట్ల, ప్రత్యేకించి రాజకీయాల పట్ల ఎక్కువగా మక్కువ కనబరుస్తారు. మీదైన శైలిలో వ్యవహరించి మీ వర్గాన్ని మొత్తం మీరు నడిపించే ప్రయత్నం అనుకూలంగా మారుతుంది. ఒకానొక సందర్భంలో మంచి ఉన్నత పదవిని అధిరోహించడానికి గాను కాలం అనుకూలంగా ఉంటుంది. సహోదర సహోదరి వర్గం అండగా నిలబడతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఆహార నియమాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులకి మీకు ఎక్కువగా ప్రభావం ఏర్పడే విధంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ముందస్తు జాగ్రత్త చర్యలే ఎక్కువ ప్రయోజనాలను అందిస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 1. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆర్థికంగా పురోగతిని సాధించడం కోసం కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వ్యాపారంలో పురోగతి ఏర్పడుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవళి కుంకుమతో శ్రీ లక్ష్మీదేవి యంత్రాన్ని పూజించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.